అదే రా, ఒక మాట మాట్లాడు, చెప్పేసుకున్నా దీని గురించి.
సీతారామ కళ్యాణోత్సవం చెప్తున్నాను. కనక వస్తువాహన సంప్రీత్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు శతమానం భవతి సదాయ పురుషస్తదేన్ ఆయుష్దేవేంద్రయే ఆయురారోగ్యైశ్వర్యాభిధన కనక వస్తువాహన సంప్రీత్యర్థం శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవత పట్టాభిషేకం ఉత్సవకాలే సీతారామాంజనేయ స్వామి దేవతా కృపాకటాక్షబల సిద్ధిరస్తు శతమానం భవతి సదాయ పురుషస్యతేంద్రయే ఆయుష్దేవేంద్రయే ఆయురారోగ్యైశ్వర్యాభిధన కనక వస్తువాహన సంప్రీత్యర్థం లక్ష్మీ కటాక్షబల సిద్ధిరస్తు శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవత అనుకూలత ప్రసాద సిద్ధిరస్తు కటాక్ష ఫల సిద్ధిరస్తు. ఆయన మాట్లాడమని. పెద్దకాపు వీధి గ్రామ ప్రజలు మన శ్రీరామనవమి మొదలుకుని శ్రీరామనవమి పట్టాభిషేకం వరకు జయప్రదంగా జరిపించారు. చంద్రశేఖర్ రెడ్డి గారు ఈరోజు పట్టాభిషేకం ఉత్సవం బ్రహ్మాండంగా గ్రామ ప్రజలందరూ కలిసి జయప్రదంగా జరిపించారన్నమాట. శ్రీరామనవమి ఉత్సవాలు అన్ని మొదటి రోజు 1వ తేదీ నుండి లాస్ట్ వరకు సీతారామ ఉత్సవ కళ్యాణ ఉత్సవం కానీ, శ్రీరామ యజ్ఞోపవీతం కానీ, పట్టాభిషేక మహోత్సవం కానీ బ్రహ్మాండంగా చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ అన్నదమ్ముళ్ళు కానీ కళ్యాణోత్సవం కానీ పట్టాభిషేకం కానీ బ్రహ్మాండంగా పెద్దకాపు వీధి ప్రజలకు ఆయురారోగ్యంగా సీతారామోత్సవ కళ్యాణము ఆయురారోగ్యంగా వాళ్ళకి జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ సీతారామ కళ్యాణం బ్రహ్మాండంగా జరిపించుకుంటూ పట్టాభిషేకం ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా జరగాలని చెప్పి ఆ దేవదేవుని ఆశీర్వాదాలు కూడా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి ఒంటిమిట్ట గ్రామం దేవస్థానం మారిగా మన వాళ్ళు కూడా ఈ పెదకాపు వీధి ప్రజలు బ్రహ్మాండంగా చేశారు కాబట్టి వాళ్ళు కూడా ఆయురారోగ్యంగా ఐశ్వర్యాభి ధనకనక వస్తు వాహన సంప్రీత్యర్థంతో ప్రజలందరూ బాగుండాలని చెప్పి ఆ దేవదేవుని ఆశీస్సులతో ముగిస్తున్నాను.
ఆ రోజు నుంచి కళ్యాణం వరకు, కళ్యాణం తర్వాత ఇప్పుడు పట్టాభిషేకం మొత్తం చేయించే అవకాశం మాకు వచ్చినందుకు మాకెంతో ఆనందంగా ఉంది. ఇది ఈ సందర్భం అనుసారంగా మొత్తం పెద్దగా వీధి వాసులంతా, ప్రజలందరూ, ఆడవాళ్ళు అందరూ దీంట్లో సుఖ సంతోషాలతో ఎంతో భక్తి శ్రద్ధలతో ఈరోజు పార్టిసిపేట్ చేసి ఇక్కడ ఇంత బాగా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ పట్టాభిషేకం చేసే అవకాశం మాకు వచ్చినందుకు ఆ శ్రీరామచంద్రులు వారికి మేము సదా రుణపడి ఉంటాము. జై శ్రీరామ్.
జై.